అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు నా యాత్రలో భాగంగా గూడూరు నుండి శ్రీశైల పాదయాత్రకు ఐదవ రోజు మొదటి భాగమును మీకు చూపించబోతున్నాను. నా వీడియోలో ఈరోజు నల్లమల అడవుల అందాలు, ఉమామహేశ్వర ఆలయ చరిత్ర, ఇంకా ఎన్నో విషయాలను మీకు చూపించబోతున్నాను. కాబట్టి నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ప్రయాణం అచ్చంపేట నుండి ఆరంభమైంది. ఉమామహేశ్వర అడవులు, అదే విధములుగా ప్రకృతి అందాలు, భక్తి, ప్రకృతి, శ్రమ, ఈ మూడు కలగలిసినటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఉదయాన్నే పక్షుల యొక్క కిలకిల రాగాలు, చల్లని గాలి, ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మేము అచ్చంపేట నుండి ఈ యాత్ర ప్రారంభించాము. ముందుగా పవిత్ర స్నానాలను చేసుకొని ఆధ్యాత్మిక కర్మలు, పూజలు నిర్వహించుకొని ఆ క్షణంలో మనసు ఎంతో ప్రశాంతతగా మారింది. ఓం నమశ్శివాయ అనేటటువంటి నాదంతో మా యొక్క పాదయాత్రను ప్రారంభించాము.
నమ శివాయ నరే
నమ శివాయనే నాదము లోపల,
నమ శివాయ నే నాదము లోపల,
నమ శివాయనే నాదము లోపల,
నమ శివాయ నే నాదము లోపల,
అందులో ఉన్నది ఎంతో తెలియదు,
అందులో ఉన్నది ఎంతో తెలియదు.
నమ శివాయ నరే దానిలో ఉన్న మహిమ గణరే, ఓం నమ శివాయ నరే
దానిలో ఉన్న మహిమ గణరే, ఓం నమ శివాయ నరే.
పంచాక్షరి అనరే దానిని పంచి చూసి గణరే, పంచాక్షరి అనరే
దానిని పంచి చూసి గణరే, పంచాక్షరి అనరే.
పంచాక్షరి పఠించిన వారికి,
పంచాక్షరి పఠించిన వారికి,
పంచాక్షరి పఠించిన వారికి,
పంచాక్షరి పఠించిన వారికి
పంచమహాపాతకములు తొలగును,
పంచమహాపాతకములు తొలగును.
నమ శివాయ నరే దానిలో ఉన్న మహిమ గణరే, ఓం నమ శివాయ నరే.
దానిలో ఉన్న మహిమ గణరే, నమ శివాయ నరే.
శబ్దము వినబడదే దానిని శబ్దమనగరాదే. ఓం శబ్దము వినబడదే దాని శబ్దమనగరాదే.
దానిని శబ్దము బరదే, శబ్దము వినబడదే.
ఓం శబ్దమే దశ విధానాదములేర్పడి
శబ్దమే దశ విధానాదములేర్పడి,
శబ్దమే దశ విధానాదములేర్పడి
శబ్దమే దశ విధానాదములేర్పడి,
శబ్దమే నిరతార్థంబై ఉన్నది.
శబ్దమే నిరతార్థం అయి ఉన్నది.
శబ్దమే నది నమ శివాయ నరే దానిలో ఉన్న మహిమ గణరే. ఓం నమ శివాయ నరే
ఓం దానిలో ఉన్న మహిమ గణరే. ఓం నమ శివాయ నరే.
కనబడేదది కాదే మాయా మళ్ళీ జన్మరాదే. కనబడేదది కాదే మాయా మళ్ళీ
మాయా మళ్ళీ జన్మ రాదే, కనబడేదది కాదే.
కనబడేదది కను పాపలయున్నది. కనబడే
కనబడేదది కదా పాపలయున్నది,
కనబడేదది కను పాపలయున్నది.
కనబడేదది కను పాపలయున్నది.
కన్నవారికి బహు సంతోషము.
కన్న వారికి బహు సంతోషము.
నమ శివాయ నరే దానిలో ఉన్న మహిమ గణరే. ఓం నమ శివాయ నరే దానిలో
దానిలో ఉన్న మహిమ గణరే. ఓం నమ శివాయ నరే.
దరశంకరు పల్లి రాజేశుని మదిలో నేరనమ్మే.
ప్రయాణం మొదలైన కొద్దిసేపటికి మేము చిన్న చిన్న గ్రామాలను దాటుకుంటూ ప్రతి గ్రామములో ఒక చిన్న దేవాలయాలను, అక్కడి ప్రజల భక్తి, వారి ఆతిథ్యాన్ని, వినయాన్ని మనసుకు హత్తుకున్నాయి. మధ్య మధ్యలో ఎన్నో దేవాలయాలను చూసుకుంటూ ప్రతి దేవాలయంలో కొద్దిసేపు సమయాన్ని గడిపి మేము రంగాపూర్ తండాకు చేరుకున్నాము. రంగాపూర్ తండా ఎందున ఒక చిన్న గ్రామం, ఎంతో ప్రశాంతతమైనటువంటి ఆ గ్రామము. ఆ గ్రామములో ఉన్నటువంటి ప్రజలు ఉమామహేశ్వర ఆలయం కమాన్ను చూపేసరికి ఆ కమాన్ ఒక ఆధ్యాత్మిక ద్వారంగా మాకు కనిపించింది. అక్కడ కొద్దిసేపు ప్రశాంతత తీసుకున్నాము. టీ కాఫీలను అదే విధములుగా అక్కడ ఉండేటటువంటి ఆ కొండ అందాలన్నీ దూరం నుండి చూస్తూ ఆ ఉమామహేశ్వర క్షేత్రాన్ని కూడా దర్శించుకున్నాము ఇక్కడి నుండే. అదిగో చూడండి, ఆ దూరంగా కనిపించేటటువంటిదే ఆ ఉమామహేశ్వర క్షేత్రం. ఇక్కడ కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ యాత్రను ప్రారంభించబోతున్నాము. ఈ యొక్క యాత్రలో ఎన్నో ముఖ్యమైన ఘట్టాలు, ఉమామహేశ్వర ఆలయ చరిత్ర, నల్లమల్ల అడవుల యొక్క చరిత్రను మీకు ఇక్కడ తెలియచేస్తూ ఉంటాను. కాబట్టి నా వీడియోను పూర్తిగా చూడండి. అచ్చంపేట పరిధిలోని నల్లమల్ల దట్టమైన అడవులు వన్యప్రాణులకు వాసంగా, ముఖ్యంగా అమ్రాబాదు టైగర్ రిజర్వ్లో భాగంగా ప్రసిద్ధి చెంది ఉన్నాయి. ఈ ప్రాంతంలో పులుల సంచారము, పర్యాటకుల కదలిక, గిరిజన జీవనశైలి మరియు ఆధ్యాత్మిక ఉమామహేశ్వర క్షేత్రము వంటి కథలు ఇక్కడ ప్రాచుర్యంలో ఉన్నాయి. గిరిజన వికాస కార్యక్రమాలు, సేవాలాల్ పుణ్యక్షేత్రం లాంటివి కూడా ఈ అడవిలో ఎంతో చక్కగా కనిపిస్తూ ఉంటాయి.
శరణం మల్లన్న స్వామి, శరణం మల్లన్న స్వామి, మల్లన్న రారా. మల్లన్న స్వామి శరణం మల్లన్న స్వామి మల్లన్న రారా.
మల్లన్న రారా.
మల్లన్న రారా.
మల్లన్న రారా.
మల్లన్న రారా.
ఆకుల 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 ఆకులయున్నావా, తమల పాకులయున్నావా స్వామి మల్లన్న రారా.
ఆకుల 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 ఉన్నావా, తమలపాకుల ఉన్నావా, స్వామి మల్లన్న రారా.
ఈ ఉమామహేశ్వర క్షేత్రమునందున ఎన్నో వన్యప్రాణులు అనగా ఇక్కడ చూడండి, ఇక్కడ కోతులు మనకు దర్శనమిస్తాయి. ఉమామహేశ్వర ఆలయమును కిందికి మనం రాగానే ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి కోతులు మనకు ఇక్కడ దర్శనమిస్తాయి. ప్రజలనందరినీ ఆకర్షింపచేసే విధంగా వాటి యొక్క చేష్టలను, చిలిపి చేష్టలను చూస్తూ మనం ఇచ్చే ఆహార పదార్థాలను తీసుకొని తింటూ మనకు ఎంతో సంతోషాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి. ఈ ఉమామహేశ్వర ఆలయ ప్రాంగణమునందున మేము కనీసం రెండు వందల మంది ఈ పాదయాత్రలో పాల్గొన్నటువంటి వారమందరము కూడా జ్ఞాపకార్థమై శివానంద గురుస్వామి యొక్క కోరిక మేరకు ఇక్కడ కానీ కొన్ని చిత్రపటాలను తీసుకొని కాస్త వీడియో ద్వారా మనం ఈ ఆలయాలను దర్శించుకుంటూ ఈ మెట్ల మార్గం ద్వారా ఆలయానికి చేరుకుంటాము. మరి ఈ యొక్క ఉమామహేశ్వర ఆలయ చరిత్రను, అదేవిధంగా ఈ అడవి నల్లమల్ల అడవి యొక్క ప్రాముఖ్యతను కూడా తెలుసుకుంటూ ఈ యాత్రను ప్రారంభిద్దాము పదండి. ఉమామహేశ్వర ఆలయం నందున కొన్ని చిత్రపటాలను తీసుకొని తిరిగి మేము యాత్రను ప్రారంభించాము. ఈ యొక్క ఉమామహేశ్వర ఆలయానికి మెట్ల మార్గం ద్వారా మేము యాత్రను ప్రారంభించాము. కనీసము ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ యొక్క క్షేత్రానికి మనం ఈ విధంగా మెట్ల మార్గం నుండే రావలసి ఉంటుంది. ఉమామహేశ్వర ఆలయం మహబూబ్ నగర్ జిల్లా అచ్చంపేట మండలంలోని రంగాపూరు గ్రామ పంచాయతీలో నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉన్న ప్రాముఖ్యము కలిగినటువంటి శైవక్షేత్రము. శివుడు పార్వతీదేవితో కొలువు తీరినటువంటి ప్రాంతంగా ఇక్కడ ప్రత్యేకత ఉంటుంది. ఈ దేవాలయాలలో కొండల్లో మిళితమై ఉంటుంది. ఇచ్చట సంవత్సరమంతా కూడా నీరు కొండల్లో నుండి ఎప్పటికీ సజీవ జలం జలావులుగా ఉంటాయి. ఇది సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి ఒడిలో నుండి వచ్చే స్వచ్ఛమైన పవిత్ర శైవక్షేత్రంలోని ఒకటి. ఇక్కడ ప్రాముఖ్యత, రమణీయత అద్భుతము. శ్రీశైల ఉత్తర ద్వారంగా భాసిల్లుతున్నటువంటి ఈ క్షేత్రం హైదరాబాదు నుండి శ్రీశైలం వెళ్ళు దారిలో ప్రధాన రహదారిలో నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండల కేంద్రం అచ్చంపేట నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ యొక్క క్షేత్రము. శ్రీశైల ఉత్తర ద్వారముగా రెండు రెండవ శ్రీశైలముగా భాసిల్లినటువంటి ఈ యొక్క క్షేత్రం పూర్వము పార్వతీదేవుని శివుని కోసం తపస్సు చేసిందట. అలాగే చాలా కాలం ముందు మహర్షులు అనేక వందల సంవత్సరాలతో పాటు శివుని కోసం తపస్సు చేసిన ప్రాంతం ఉమామహేశ్వరం అని స్కంద పురాణాల ద్వారా కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ కొండలపై వెలసినటువంటి పిల్లలు పిల్లల మామిడి చెట్టు క్రింద శివుడి కొలువై ఉంటాడు. నల్లమలలో దర్శనీయమైనటువంటి స్థలాలలో ముఖ్యంగా చెప్పుకోవలసింది ఉమామహేశ్వరం. క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై రెండులో కాకతీయులు నిర్మించినటువంటి దేవాలయం హైదరాబాదు నగరానికి నూట అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, మహబూబ్ నగర్కు తొంభై ఒక్క కిలోమీటర్లు దూరంలో నెలకొని ఉన్నది. పూర్వకాలము ఈ ప్రాంతంలో మునులు తపస్సు చేసేవారు. కాకతీయ కాలము నాటి పాండితారాధ్య చరిత్రలో ఈ క్షేత్రం గురించి వివరించబడి ఉన్నది. శాలివాహన శక పద్నాలుగవ శతాబ్దమునందున మదననాయుడు కొండపైకి వెళ్లేందుకు మెట్లను నిర్మించాడు అని చెప్తారు. ఏటా జనవరి పదిహేనవ తారీఖు రోజున ఈ క్షేత్రంలో ఉత్సవాలు మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ కొండపైన మొత్తం అర్ధచంద్రాకారంగా ఉంటుంది. దీని పక్కనే ఉన్న పాపనాశిని నుంచి నిరంతరం ఐదు ధారలుగా ఒకే చోట ఏర్పడి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. కొండ క్రింద ప్రాంతంలో భోగ మహేశ్వర అని అంటారు. అమ్మవారికి స్వయం స్వామివారు ఐదు గుండాలను ఐదు లింగాలను ఉంచాడట. పంచలింగాలు, జంటలింగాలు, దేవాలయాలు కూడా ఇక్కడ మనకు ప్రసిద్ధి కలిగి ఉంటుంది. ప్రతి మకర సంక్రాంతికి ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రమును దర్శించుకోవాలంటే ఆరు వందల మెట్లు ఎక్కవలసిందే. ఈ ఆలయంలో రెండవ శతాబ్దానికి చెందిన మరియు మౌర్య చంద్రగుప్తుడి పాలనకు చెందినటువంటి ఈ ఆలయంలో ఒక శివలింగం కూడా ఉంది. దీని రెండు రంగులు ఉంటాయి. ఒకవైపు తెలుపు, మరొక వైపు ఎరుపు కలిగి ఉంటుంది. ఈ ఆలయంలోని దేవత సహజసిద్ధంగా ఏర్పడి ఉన్నది. గుహల్లో కనిపించిందని నమ్ముతారు. ఈ అద్భుతమైనటువంటి ఆలయము పైన కొండ నుంచి నిరంతరం నీటి ప్రవాహం, గంగాదేవి ఇక్కడ తన పవిత్రతను ప్రసిద్ధి చెందుతున్నట్లుగా ఒక భానుడి యొక్క ఆకారము కూడా ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది.
సమీపంలో ఒక పెద్దని చెట్టు ఉంటుంది. ఈ జ్యోతిర్లింగాల వైపు శ్రీశైలం యొక్క ముఖద్వారం ఉత్తర ద్వారంగా ఈ యొక్క భారీ చెట్టు కనిపించడం ఈ కొండపైన ఎంతో ప్రజలను ఆకర్షింప చేస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి కొండ శ్రేణులు కప్పి ఉండటం, పగటిపూట ఈ ప్రదేశమంతా సూర్యరశ్మి తక్కువగా ఉండటం వలన ఏడాది పొడవుగా ఉష్ణోగ్రత సాధారణము కంటే తక్కువగా ఉంటుంది. దీనిని పెద్దవాడి ఊట అని పిలుస్తారు. పాపనాశనం గర్భగుడి నుండి రెండు వందల మీటర్లు దూరంలో ఇక్కడ సంవత్సరమంతా కూడా ఈ యొక్క భారీ నీటి ప్రవాహము జరుగుతూనే ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకొని స్వామిని దర్శించిన తర్వాత ఇక్కడ మేము ఎంతో సంతోషంగా కాస్త శివనామ సంకీర్తనల చేత నృత్యములు చేస్తూ ఉన్నాము. అదే సమయానికి అక్కడ గువ్వల బాలరాజు గారు ఇక్కడ విచేసి ఉన్నారు. వారితో కాస్త ఎంతో సంతోషంగా భక్తి భావాలను పంచుకొని నృత్యములు చేస్తూ ఉన్నాము.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అవో సములారా, దేవుని కరుణ భక్తిగా అర్పించే, దేవుని కరుణ భక్తిగా అర్పించి.
శివానంద గురుస్వామి వారికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ప్రముఖ వ్యక్తులు గువ్వల బాలరాజు గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు కొందరు శివశ్రీ శివానంద స్వామిని సత్కరించి రెండు వందల మంది స్వాముల చేత ఈ పాదయాత్రను నిర్వహిస్తున్నందుకు ఆ యొక్క స్వామికి ఎంతో అభినందపూర్వకముగా వారిని నమస్కరించి వారికి శాల్వా సత్కారములను సమర్పించి వారు చెప్పినటువంటి మాటల చేత ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకా ఎన్నో వైభవోపేతంగా నిర్వహించాలని, వారికి ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్నటువంటి వారికి సకల సంపదలను సుఖాలు కలిగి ఇహమునందున సకల సుఖాలను అనుభవించాలని శివశ్రీ శివానంద స్వామి అనుక అనుగ్రహమును అదేవిధంగా ఆరు ఆశీస్సులను తీసుకొని ఉన్నారు బాలరాజు గారు.